సో పత్రి సార్తో మీకు ఎలా పరిచయం కలిగింది?
అది కూడా అది కూడా చెప్తా. మాకు అంటే చిన్నతనంలో మా దేవుడు దేవాలయం మెరిసిన తర్వాత ఇక్కడ నిజామాబాద్లో ఒక ప్రోగ్రాం పెట్టిండమ్మ.
హ్మ్.
నిజామాబాద్లో ఒక ప్రోగ్రాం పెడితే అందరు పిలిచిండ్రు, నేను కూడా పోయిన తనతోని. పోతే అప్పుడు చెప్పిండు, అంటే బ్రాహ్మణంలో ఉండడం చాలా శ్రేష్టమైన వాళ్ళు మంత్రాన్ని నేర్చుకుంటారు, నాలుగు వేదాలను అభ్యాసం చేస్తారు, నాలుగు వేదాలను దాన్ని పూజిస్తారు. ఈ మా ఉన్నంత మార్గంకు పోయే చెప్పిన యొక్క మాన్య పురుషుడు అంటే పత్రిజీ. అంటే వేదాల మంత్రం వేరు, సంస్కారం వేరు, ఉన్న స్థాయికి తీసుకుపోవడం వేరు. ఇది ఉన్నంత స్థాయి మార్గానికి మనకు చూపెట్టిండు పత్రిజీ, మంచి మార్గం. అప్పుడే తనతో ఒక అర్ధ గంటనో గంట సేపు మాట్లాడి, మాది ఎక్కడ ఉంటారంటే నందిపేటలో ఉంటాం స్వామీజీ అని చెప్పడం చేయండి. చాలా తక్కువ పరిచయం, ఒకసారి పరిచయం. ఇక చాలా ఆయన వినేవాడిని, వారి యొక్క బోధలు వినేవాడిని, సంస్కారంగా ఉండడం, ధ్యానం చెప్పి అది అట్లా పరిచయం. మరి ఇంకెక్కువ ఏం పరిచయం కాలే. ఈ మధ్యన మళ్ళీ మీ అందరి కార్యకర్తలు చేయబట్టి కూడా నాకు అవకాశం అక్కడికి పోయే అవకాశం కూడా దొరికింది. ఆనందపడుతున్నాం అంటే అంతే
అంతే. సో గురువుగారు, మీరు గోదావరి పరిక్రమణ, నర్మదా పరిక్రమణ కూడా చేశారట.
అవునవును
సో ఆ అనుభవాలు మీ మాటల్లో.
చెప్పడం అంటే వాస్తవంగా ఒకసారి ఇక్కడ అమ్మ ఆశ్రమం వెలిసినాక ఒక ఆరు ఏడేళ్లకు ఒక అయోధ్య నుంచి మహర్షులు మంచి తపస్దారులు పన్నెండు మంది అట.
హ్మ్. హుహు.
వాళ్ళు పన్నెండు మంది గోదావరి పరిక్రమ చేస్తున్నారు.
ఆహా!
గోదా పన్నెండు మంది వాళ్ళు వెళ్ళడం, పన్నెండు మంది గోదావరి పరిక్రమ చేసిండ్రు.
ఆహా!
అయితే ఆర్మూర్ ఆర్మూర్ తర్వాత ఒక ఇద్దరు అటు వెళ్ళిపోయినరు, తొమ్మిది మంది ఇట్లా నందిపేట షార్ట్ కట్ దారి ఇట్లా ఉంటుంది వెళ్ళిపోదామని ఇట్లా వచ్చేసారు.
హ్మ్.
మేము వాళ్ళ ఇంట్లో భోజనం చేసిన నందిపేట నుంచి ఇటు వస్తున్నా రాగానే అలా జటాదారులు అన్నీ మీదికి కట్టిండ్రు, టవల్ కట్టిండ్రు, మంచిగా కమండలాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ ముందటి నుంచి నేను బయ కాళ్ళ బయటకు వచ్చిన ఎందుకు ఒక పెద్ద ఐదు వందల బల్బ్ వోల్టేజ్ వెలిగినట్టు వెలిగింది నాకు. మళ్ళీ కార్ రిటర్న్ తీసుకొని పోయినా, దగ్గరికి పోయి నమస్కారం చేసి, బాబా తెలుగు వస్తారు రాదు, కాంచాయి బాబా అంటే అమ్మ అయోధ్య అనమాట, హమ్ గోదావరి పరిక్రమ కర్రే అనమాట, అభి హమారే సాహిత్యం భోజనం వ్యవస్థ హమ్ కరేంగే అంటే టీకే అన్నారు. అనగానే అచ్చరాని భాషలో మేము మాట్లాడు ఆయన ఆయన అక్కడి నుంచి స్వాగతం చెప్పి ఇక్కడ తీసుకొచ్చి, వాళ్ళు కూడా రూములలో ఉండలేదమ్మా, అక్కడనే కట్టెలు పెట్టుకున్నారు, వంట సామాన్ అంత ఇచ్చినాం, భోజనం వంట వాళ్ళే చేసుకున్నారు.
<laughs>
తొమ్మిది మంది మహర్షులు మంచి మహాత్ములు వచ్చారు.
అబ్బా! గ్రేట్.
మంచి వాళ్ళకి ఏ కావాల్సిందో అవన్నీ కూడా చేసినాం. చేసిన తర్వాత ఆయన అంత ఆనందపడ్డాడు అంటే అంత ఆనందపడ్డాడు.
హుహు.
ఇట్నా ఆమెకు మిల్నా నయ్యే బోత్ ఆనందయ్య అన్నాడు. సంతోషం అనుకున్నాం. ఇంకేమైనా కావాలంటే చెప్పండి సేవ చేస్తామంటే మాకు ఒక మంచి టవల్ కావాలో దుడ్డు అని చెప్పాను. చలికి దుడ్డు టవల్ కావాలో శాల్వాలు అంటే సరే రేపు తెచ్చిస్తాను, మీరు వెళ్ళినప్పుడు నేను మళ్ళీ తెచ్చిస్తాను.
ఆ రోజంతా ఉన్నారు. తెల్లవారి మళ్ళీ ఎదు యథావిధిగా నడుచుకుంటూ వెళ్ళిండ్రు. మేము నిజామాబాద్ వెళ్ళిన, మా సంజు నేను నిజామాబాద్ వెళ్ళి మంచి దొడ్డు శాల్వాలు తీసుకున్నా. తీసుకుంటప్పుడు మనసులో పన్నెండు తీసుకొని అవగాహన వచ్చింది. ఒక అది ఎట్లా వస్తుంది మనిషికని ఆలోచన అంటారమ్మా, పన్నెండు తీసుకో పన్నెండు తీసుకొని ఒక శబ్దం అని ఉన్నరే తొమ్మిది మంది, తొమ్మిది తీసుకోవాలి కదా నేను,
ఆ! అవును. <chuckles>
పన్నెండు ఒక డజన్ తీసుకోవాలి సంజు, ఏదైనా మంచి అని డజన్ తీసుకున్నాం. డజన్ తీసుకొని అట్లా అని మేము సారంగపూర్ నుంచి వెళ్తామని నిజామాబాద్ సారంగపూర్ పోయినాం. అక్కడ ముగ్గురు మహాత్ములు కనబడ్డారు.
హ్మ్.
అరే వీళ్ళు ఆడ చూసిన వాళ్ళు వీళ్ళు చూసిన వేరే వేరే అని వాళ్ళకు అడిగి నమస్కారం చేసాకలే పూర భారమూర్తి పన్నెండు మంది వెళ్ళినాం బాబు, మాకు తొమ్మిది మంది మిస్ అయ్యిండ్రు అంటే తొమ్మిది మంది మిస్ కాలే, మా ఆశ్రమంలో ఉన్నారు, పలానా దగ్గర ఆగుతున్నారు, మరి మీరు కూడా అక్కడికి వస్తారా, మీరు ఏందో ప్రయత్నం చేయండి అని వాళ్ళకు కూడా ఆ మూడు శాలువాలు వాళ్ళకి కప్పి, ఆ తొమ్మిది శాలువాలు ఉంటాయి వాళ్ళకి కప్పి, ఇంకా అట్లా నాలుగు సంవత్సరాలు వాళ్ళకి కంటిన్యూగా మూడు సంవత్సరాలు కంటిన్యూగా వేసుకున్నారమ్మ మన ఆశ్రమం నుంచి. అప్పుడు నేను అడిగిన, స్వామీజీ మేము చెయ్యొచ్చా, మేము ఏమన్నా అంటే మరి దీనికి ఏమన్నా వరులమైతమా కామా అంటే, అంటే మీరేం చేస్తారు మహారాజ్, మీరు చాలా మంచి భోజనం తింటారు, ఏసీ కాలాల్లో తిరుగుతారు, మంచి నీడనుకుంటారు, మీరు ఆరు నెలలు ఏడ నడుస్తారా?
హుహు.
మనిషి సాధన ఏర మానవ సాధ్యం కానిది లేదని చెప్పిండు శాస్త్రం అని. ఎందుకు స్వామి నేను చేస్తా తప్పకుండా చేస్తాను, నేను ఒకసారి సంకల్పం చేసుకున్నాను. చేసుకొని మా మీటింగ్లు అందరు కూడా చెప్పిన, ఒక ఆరు నెలల్లో మూడు నెలల్లో నేను గోదావరి పరిక్రమకు పోతున్నా అని చెప్పగానే అందరు కూడా కొంచెం ఇవి ఉంటారు కదా, ఇక ఆ మూడు నెలలు కదా వాళ్ళు అంత అంతే అంతే కదా.
టెన్షన్ పడ్డారేమో కాస్త. <laughs>
నేను ఈ వ్యవసాయం వదులుతారు, భక్తి వదులుతారు, నేను చూసేటోడు ఈ నిమిత్తమైంది ఇడిసబెట్టినప్పుడు చూసేటోడోడో మేసేటోడోడో తినేటోడు ఎవరు, ఇవన్నీ మనది కాదనుకుని సంకల్పం చేసుకుని మన కోటగిరి నాన్న శాస్త్రి దగ్గరికి పోయినాం. ఒక మంచి రోజు డేట్ చెప్పండి, ఆ డేట్ నుండి నేను ప్రారంభం చేస్తాను అంటే అప్పుడు స్వామి అన్నాడు, ఏం చేస్తా అంటే గోదావరి, అయ్యో మా స్వామి నూట ఎనిమిది రోజులలో తిరిగి వచ్చిండు మహారాజు గోదావరి పరిక్రమ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద మా గురుగారు అని చెప్పి, ఇంకా బలం దొరికింది. ఆరు వీళ్ళని అడిగితే ఏమన్నా ఆరు నెలలు కావాలన్నారు. ఆ స్వామి ఏమని చెప్పిండు, నూట ఎనిమిది రోజులు తిరిగి వచ్చిండు మా గురుగారు అని చెప్పిండు. అరే అప్పటికిప్పుడు సౌకర్యాలు చాలా ఉన్నాయి, అమ్మ దయ అని అనుకున్నాం. పరిక్రమ నాసిక్ పోయినామమ్మ. నాసిక్లో స నాసిక్లో సంకల్పం చేసి యథావిధిగా అంతర్వేది అంతర్ అంతర్వేది అక్కడ అక్కడ పక్కకు సముద్రాల్లో క్రాస్ అయ్యి అంతర్వేది వచ్చేసి, అంతర్వేది వచ్చినప్పుడు అమ్మ మాకు అక్కడ విషయాలు తెలియవు, ఎట్లా పడవలు పోతారు ఏందని తెలియదు వాస్తవంగా. అసొంటి టైంలో అసలు ఆ పడవైన అడిగితే ఉష్కే, ఆ ఉష్కే పడవలు ఎక్కించిండు, నీకు సాయంత్రం దాకా ముట్ట చెప్తాను. అప్పటికే ఆ భగవంతుడి కృపను ఏమో తుఫాన్ వచ్చేసింది. ఆ తుఫానుకు ఆ తుఫాను తొలుకులు కొట్టిన కొద్దీ పడవ ముందర జరుగుతలేదు. ఆయన అనుకున్న సమయానికి పోలే. కరెక్ట్ నడి సముద్రాల గోడుకు రాత్రి సాయంత్రం ఆరున్నర ఏడు అయింది.
బా.
ఏడైంది. ఆయన ఏమంటాడు, maharaj మేము పడవని తీసుకపోలేదు అంటాడు. అరే ఈ నడి సముద్రాలు ఇడిస పెడితే మేము ఎటు పోవాలా?
<laughs> బా.
ముప్పై రెండు మంది ఉన్నామమ్మ. మేము నడుచుకుంటూ పోయినా, నేను ఒక్కరిని, ఒక ముగ్గురు మహారాజులు నేను పోయినా, నాన్న మమ్మల్ని సెండాప్ చేస్తాను వాళ్ళు ఒక పది పదిహేను మంది, మొత్తం ముప్పై రెండు మంది ఉన్నాం. ముప్పై రెండు మంది మీరు రాత్రి ఆరున్నర ఏడు గంటల నుంచి తెల్లవారి నాలుగు గంటల దాకా పడవ ఇట్లా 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 లంగరేసిండు ఆపేసిండు. అది పెద్ద లంగర్ ఉంటుందట, ఆ లంగరేసిండు ఆపిండు. ఇక ఎవ్వరికి ఇంత మంచినీళ్ళు కాదు కదా, వామిటింగ్, ఎవరి ప్రాణాలు ఎప్పుడు పోతాయో కూడా తెలియదు, అటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
హ్మ్.
అప్పుడు వీళ్ళందరికీ ఫోన్లు చేసిండ్రు, మేము తెల్లారితే బతికితే వస్తాం, లేకుంటే లేదు, మేము ఈ సముద్రాలు ఉన్నాం, ఏమైపోతామని చెప్పిండ్రు. ఇక రాత్రి అంతా తెల్లవారి అంతా అయిపోయింది అయిపోయింది సూర్యోదయం తొందరగానే మాకు పడవలు ఉన్నారు, సముద్రాలు ఉండు, సూర్యోదయం నాలుగు గంటలకి వచ్చేసిందమ్మ. ఇక తెల్లవారింది, మరి వెళ్దామని ఆయన అనేసరికి కొద్ది కొద్ది పడవ తీసుకుంటా ముందుకు పోయేవారికల్లా ఆయన దగ్గర ఇక డీజిల్ డీజిల్ కొద్దిగా ఉన్నది స్వామి, నేను ఏం చేద్దామో ఏమైనా అర్థమవుతుంది ఆయన భయపడుతున్నాడు. ఎవరు ఆ నడిపించట ఆయన మాతోని ఒక కమలాకర్ సార్ అని సిలిండర్ లింగం అని ఆయన, అయ్యో మన ప్రాణాలు నాకు ఒక బిడ్డే నీకు ఒక బిడ్డే, అనవసరంగా తిమి మారం సెండా వేద వాళ్ళ పంచ ప్రాణాలు లోపల పెట్టుకు ఇదైపోయింది.
హ్మ్.
అప్పుడే అటు అంతర్వేదికి ఫోన్ చేసి మన నిజాం సారీ అంతర్వేదికి వాళ్ళ పడవలకు కూకుని ఇటు నిజామాబాద్కి ఫోన్ చేసాను కలెక్టర్, మేము పడవ ఇదైతట్టున్నది, మాకు ఏదైనా ఏర్పాటు హెలి హెలికాప్టర్ ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. వాళ్ళు అక్కడ నుంచి ఇటు ఫోన్ చేసే వరకు వీళ్ళు అంతర్వేదికి మళ్ళీ ఫోన్ చేసి ఆ లోపట్నే మేము మాకు మా మనసు బాధ అనిపించింది. ఎందుకోసం ఇంత ఒక్కలో సంకల్పం చేయడం, ఇంతమంది ప్రాణాలను కోల్పోవడం ఎంత ఇది అందరికీ హాని కలిగించినట్టు అవుతున్నాం మేము, పరమాత్మ ఇది ఏందో అని అనుకున్నాం వాస్తవంగా. అనుకున్న వరకు ఇదే బంగారు సాయిరెడ్డి అని మంచి భూస్వామి ఆయన నడిపించటైన ముందట ఉన్నాడు. అప్పుడు ఆ గంగాదేవి ఇట్లా ఇట్లా ఇదైనట్టు అయిందటమ్మ, వాళ్ళ వాళ్ళు చూసిన దృశ్యం చెప్పిండ్రు, ఏ దగ్గర ఉన్నది మన కుష్క తెప్ప కనబడుతుంది, తొందరగా పోదాం పని పని అని ఆయన నడిపించటైనా ఈయన ఇద్దరు ముందుకు పోయి మంచిగా ప్రశాంతంగా ఒక అరగంటల మాకు గడ్డకేసిండమ్మ, ఒక అరగంటల గడ్డకేసిండు. అసలు ఆ ఇరవై నాలుగు గంటలు మేము అందులోనే ఇరుక్కపోయినాం. ఎంత మనసుల మనసు మనిషిగా భూమి మీద నిలబడ్డా తింపుతున్నది, మొత్తం తింపి పడేస్తున్నది, అంత ఇదైపోయిందమ్మా. అక్కడ నుంచి ఒక రోజు అక్కడ అంతర్వేల నరసింహస్వామి దర్శనం చేసుకొని ఒక రోజు ఉండి యథావిధిగా మళ్ళీ నడుచుకుంటూ మళ్ళీ యథావిధిగా నాసిక్ చేరుకున్నాం. అది పరిపూర్ణంగా అమ్మవారి యొక్క దయతోని ఇరవై నాలుగు గంటలు ఆమె ఒడిలో ఉంచుకొని దివ్యంగా పంపించిందంటే ఎంతో రుణపడి ఉంది మా గంగాదేవికి. అట్లా అదొక పరిక్రమకు ఇదైంది. తర్వాత మళ్ళీ మా నర్మదా పరిక్రమ చేయాలని ఎందుకో నాకే మనసులో వచ్చింది. నర్మదా పరిక్రమ చేయాలని ఒక ఆలోచన చేసి మా మీటింగ్లో తీర్మానం చేసుకొని నర్మదా పరిక్రమ చేద్దామని ఇక్కడ ఓంకారేశ్వర్ పోయినాం. ఓంకారేశ్వర్ పోయి ఓంకారేశ్వర్లో సంకల్పం చేసి యథావిధిగా మనం ప్రయాణం చేసినాం. ఒక ఐదారుగురు మా దివాకర్ సార్ కానీ జనరల్ సార్ కానీ ఒక మా సార్ అట్లా ఆరు ఏడుగురు మంది మీ.